Hi all, welcome to Navish Paakasala. Late చేయకుండా అసలు విషయం మాట్లాడుకుందామా? ఈరోజు మీకు చూపించాలనుకున్న డిష్ ఫిష్ స్టైల్ పులుసు అండి. అదే అండి, మన రా banana తో చేసుకుంటాం కదా, అరటికాయతో మంచిగా కమ్మగా చేపల పులుసు తయారు చేసుకుందాం. ముందుగా మసాలాలు రెడీ చేసుకుందాం. దానికి కావాల్సిన ఐటమ్స్ అయితే చెక్క, లవంగం, మిరియాలు, జీలకర్ర, ధనియాలు, గసగసాలు. వీటిని కొంచెం దోరగా వేయించుకొని పక్కన పెట్టి చల్లారనిద్దామండి. సో నేను చూపించినట్టుగా అయితే ఆ మసాలా ఐటమ్స్ అన్నీ మంచిగా డ్రై రోస్ట్ చేసుకుందాం. సో ఇప్పుడైతే మన డిష్కి కావాల్సిన ఐటమ్స్ చూద్దాం. ఒక 2 ఉల్లిపాయలు, ఒక టమాటా, 2 మిర్చి, అరటికాయలు మరియు చింతపండు, అల్లం వెల్లుల్లి పేస్ట్కి అల్లం వెల్లుల్లి. ముందుగా అరటికాయలు తొక్క తీసుకొని ఉప్పు నీటిలో కడిగి ఫిష్ షేప్లో కట్ చేసుకుందామండి. తర్వాత వాటికి కొంచెం మసాలా పట్టిస్తే చాలా రుచిగా ఉంటుందంటే నమ్మండి. కారం, ఉప్పు, మసాలా అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చక్కగా కలుపుకొని మొదట వాటిని ఫ్రై చేసుకోవాలి. తర్వాత పక్కన ఒక కళాయి పెట్టుకొని నాన్ వెజ్కి వేసినట్టే కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు బాగా వేయించేద్దాం. సో ఇప్పుడు కళాయిలో ఆయిల్ వేసుకొని చూసారా ఎంత మంచిగా మొత్తం అంతా కలిపిన తర్వాత ఎంత మంచిగా కనిపిస్తుందో. ఈ కారం అయితే మా అత్తమ్మ ఆడించిన కారం అండి, చాలా అయితే చాలా బాగుంది. ఒకసారి తనని అడిగి మీకు కారం ఎలా ఆడించిందో కూడా చూపిస్తాను. అఫ్కోర్స్ చాలామందికి తెలుసు, బట్ మేము ఎలా ఆడిస్తామో కారం అది కూడా మీకు చూపిస్తాను. సో కొంచెం ఆయిల్ హీట్ అవుతుంది. ఆయిల్ హీట్ అవుతున్నప్పుడు మనం మంచిగా ఇవన్నీ వేసి రోస్ట్ చేసుకుందాం. యాక్చువల్లీ ఫిష్ లాగే ఇవి కూడా రోస్ట్ చేసుకొని వేడివేడిగా తింటే చాలా బాగుంటుందండి. ట్రస్ట్ మీ, ఇవి వేడిగా ఉన్నప్పుడే తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మళ్ళీ అంటే చల్లారిక బాగోదు అంటే బాగోదు అని చెప్పను, బట్ చల్లగా అయినాక మనకి అంత టేస్ట్ ఇది అనిపించదు. ఇలా వేడివేడి ఇవి ఫ్రై చేసిన వెంటనే వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసేయండి మరి. సో ఇలా ఫ్రై చేసిన వాటిని నేను కొన్ని పులుసుకు కూడా వాడతాను, కొన్ని ఫ్రై చేసి సేమ్ ఫిష్ లాగే సెపరేట్ వేరేగా ఇంకొకటి చేస్తున్నాను ఫ్రై కూడా. ఇవైతే ప్రజెంట్ పులుసుకైతే ఫ్రై చేసుకుంటున్నాను ముందుగా. కలర్ అయితే చాలా టెంప్టింగ్గా ఉంది కదండి, భలే ఎర్రగా వచ్చాయి కదా. మన వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పైన కనిపిస్తున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే ఇలాంటి ఎన్నో మంచి రెసిపీస్ మీరు చూడాలి కదా. సో మీ ఫ్రెండ్స్తో కూడా కొన్ని షేర్ చేసుకోండి, బాగుంటాయండి, ట్రై చేయండి ఒకసారి. సో పక్కన కడాయిలో నూనె వేసుకొని ఆనియన్స్ కూడా వేయించేసుకుందాం ఈలోపు. సో ఆయిల్ అయితే వేసేసుకున్నాను.
ఆనియన్స్ కూడా చేపల పులుసుకి ఎలా కట్ చేసుకుంటామో సన్నగా కట్ చేసుకోండి. మనం కొన్ని కొన్ని కర్రీస్కి ఆనియన్స్ కట్ చేసుకునే దాన్ని బట్టి కూడా కర్రీ స్టైల్ బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను ముందు ముందు వీడియోస్లో కూడా నేను చెప్తాను ఇంకా ఏ కర్రీకి నేను ఎలా కట్ చేస్తానో ఆనియన్స్. సో నేను ఆనియన్స్ అండ్ మిర్చి అయితే ఇలా కట్ చేసి వేయించేసుకుంటున్నాను. మిర్చి ఇంత పర్ఫెక్ట్గా స్ట్రైట్గా ఎలా కట్ చేస్తున్నాను తెలుసా? నేనైతే సిజర్ వాడతానండి, ఎందుకంటే నేను లైక్ నైఫ్తో కట్ చేస్తే నాకు చేతులు మండుతాయి. సో అందుకే నేను ఎప్పుడూ మిర్చి సిజర్తో కట్ చేస్తూ ఉంటాను. సో ఇవైతే బాగా వేయించుకోవాలండి ఎర్రగా. కొన్ని కొన్ని కర్రీస్కి ఉల్లిపాయ మంచిగా వేగితే బాగుంటుంది, కొన్ని కర్రీస్కి అలా కొంచెంగా వేగితే చాలు. సో ఈ కర్రీకి అయితే మాత్రం కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలండి. సో నేను అలా కలిపేసుకొని మూత పెట్టేశాను. ఒక 2 మినిట్స్ తర్వాత ఆనియన్ మంచిగా కలర్ వచ్చింది కదండి. సో ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న టమాటా అయితే వేసుకొని అది కూడా మంచిగా వేయించుకోవాలి. టొమాటో యాక్చువల్లీ టొమాటో రిక్వైర్మెంట్ లేదు, ఇది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోండి. నేనైతే చేపల పులుసులో కంపల్సరీ ఒక టొమాటో అయితే వేస్తాను, బట్ మోర్ దెన్ వన్ అసలు వేయద్దు, మరి తీయగా ఉంటుంది. నేను కొంచెం జ్యూస్ కోసం వేసాను టొమాటో అయితే. టొమాటో కూడా మంచిగా వేగిందండి. మధ్య మధ్యలో నేను యూస్ చేసే టిప్స్ అయితే మీకు ఆల్రెడీ తెలుసు, నేను అందుకే ప్రత్యేకంగా మెన్షన్ చేయట్లేదు. నాకు టొమాటో కొంచెం తొందరగా వేగడానికి సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకున్నాను. సో 2 మినిట్స్లో టొమాటో కూడా ఫ్రై అయిపోయింది. సో ఇలా మంచిగా దగ్గరగా వేగిన తర్వాత ముందుగా మనం డ్రై రోస్ట్ చేసుకున్నాం కదా, అది కూడా నేను ఈ లోపు మసాలా పౌడర్ వేసేసుకున్నాను. దీంట్లో ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, అండ్ కొంచెం మీకు తగినంత ఉప్పు వేసుకోండి, మీకు ఎంతవరకు సరిపోతుందో అంత ఉప్పు. అండ్ కారం కూడా. ఫస్ట్ అయితే కారం నేను కొంచెం వేసుకున్నాను, తర్వాత నాకు ఎందుకో సరిపోలేదు అనిపించింది. అంటే ఇంటి దగ్గర ఆడించిన కారం కదా, చాలా కారం ఉంటుందండి. సో అందుకే కొంచెం భయం వేసి స్టార్టింగ్లో కొంచెమే వేసాను. అంటే మా హస్బెండ్ ఎక్కువ కారం నేను కూడా ఎక్కువ కారం తిన్ను, సో అందుకే తక్కువ వేసాను. బట్ ఎందుకో మళ్ళీ సరిపోలేదు అనిపించింది, మళ్ళీ మధ్యలో వేసానులేండి. బట్ మీకు వీడియోలో అయితే చూపించలేదు. మీరైతే ఎంత తింటారో అంత కారం వేసుకోండి. మనం అంటే ఎంత కారం వేసినా పులుపు కూడా వేస్తున్నాం కదా, సో దాన్ని బట్టి కూడా మనం కారం ఉప్పు వేసుకోవాలి. పులుపు ఉప్పు కారంని అంటే కిల్ చేస్తుంది ఆ టేస్ట్ని. సో బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కొంచెం పులుపు వేసుకున్నాను. యాక్చువల్లీ మాది పాత చింతపండు అండి, అత్తమ్మ ఊరి నుంచి తీసుకొస్తారు. ఇది అయితే చాలా పులుపు ఉంటుంది. నేను చూసారా, నేనైతే చాలా తక్కువ వేసాను చింతపండు, అయినా చూసారా కలర్ ఎలా ఉందో. సో ఇలా మంచిగా బాయిల్ అయిన తర్వాత పులుపుని సేమ్ మన ఫిష్ కర్రీ చేసుకున్నప్పుడు ఎలా పులుసు మంచిగా మరిగిన తర్వాత ఫిష్ అన్నీ వేసుకుంటాం కదా, సో దీనికి కూడా అంతే, కొంచెం బాగా మరిగించాక సో ముందుగా మనం ఫ్రై చేసుకున్న వాటిని ఇందులో వేసేసుకొని కలిపేసుకోవాలి. సో ఈ టైంలోనే మీరు ఉప్పు, కారం, పులుపు అన్నీ సెట్ అయ్యో లేదో చూసుకోండి. పులుపు అయితే ఇది సరిపోతుందని అనుకుంటున్నా. అండ్ మేమిద్దరమే కదా ఉన్నాము, సో ఎక్కువ క్వాంటిటీ అయితే చేయట్లేదు నేను. ఇది వేసి మంచిగా 10 నిమిషాలు కుక్ అయిన తర్వాత మసాలా ఫస్ట్ రోస్ట్ చేసుకున్నాం కదా, ఆ మసాలా పౌడర్ అండ్ కొత్తిమీర వేయాలి. నేను ఆల్రెడీ మసాలా వేసాను, బట్ నేనైతే వీడియోలో ఆ క్లిప్ మిస్ అయింది. సో ఇలా 5 మినిట్స్
కుక్ చేసుకొని దించేసుకోండి. వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకొని తింటుంటే అసలు చాలా అంటే చాలా బాగుంటుందండి. ట్రై చేశాను మరి ఒకసారి. ఇన్ కేస్ మన వీడియోస్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.